వృషభ రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వృషభ రాశి వారి జాతకం, ప్రశ్న శాస్త్రం, ఆరోగ్యం, యోగం, బలం, అలాగే కుటుంబ బలం, సంతాన బలం, ఆరోగ్య బలం, విద్య బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. వృషభ రాశి వారి జాతకం చూడు జానకిరామ్. ప్రశ్న శాస్త్రం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, సంతానం, సంసారం, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, ఆరోగ్య విషయంది, తలించిన కార్యంది, అడవపడ్డ యోగంది, చేసే పనిది, కుటుంబ స్థానంది చూడు జానకిరామ్. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వృషభ రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. సత్యనారాయణ స్వామి వచ్చిండు వీరి పేరు మీద, చాలా వరకు శుభకరం ఉన్నది. శ్రావణ మాస ఘడియల ముఖ్యంగా లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. చాలా వరకు అద్భుతమైన యోగం ఉన్నదండి వృషభ రాశి వారి జాతకానికి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వారి జాతక బలానికి. ముఖ్యంగా రాశి బలం కూడా చాలా వరకు అద్భుతంగా ఉన్నది. రోహిణి నక్షత్రం వారికి, భరణి నక్షత్రం వారికి చాలా వరకు శుభయోగం ఉన్నది. ఆదాయం కంటే మాత్రం వీరి జాతక బలానికి ఖర్చు ఎక్కువ ఉంటుందండి. ఖర్చు ఎక్కువ ఉన్నా కానీ అనుకున్న కార్యాలు సాధించే అవకాశం ఉంది. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. అలాగే స్నేహితులు సహకారం చేసే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి విరోధాలు ఉన్నవారు, చిక్కులు ఉన్నవారు, పెండింగ్ల పనులు ఉన్నవారు ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉందండి. శనివారం, గురువారం మాత్రం ఖచ్చితంగా వారు ఇష్టదైవ ప్రార్థన పూజ చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులను సందర్శనం చేసుకోవడం చాలా వరకు మంచిది. వివాహమైన వారికి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. సంతానం లేని వారికి, సంతాన ఇబ్బందులు పడుతున్న వారికి, అలాగే బాలగ్రహ దోషం ఉన్న వారికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉందండి. స్నేహితులు, శత్రువులు శత్రువులు కూడా వీరికి మిత్రులుగా మారే అవకాశం ఉంది. కానీ మాత్రం కొన్ని వివాదాలు, చిక్కులు చికాకులు ఉన్న వారికి తొలగిపోతాయండి. కోర్టు కేసులు ఉన్న వారికి ఏ రంగంలో అయినా సరే, వివాహ విషయం కావచ్చు, లేదా భూమి విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ఏదన్నా ఒక రకంగా కోర్టు కేసులు, చిక్కులు చికాకులు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అమావాస్య అష్టమి ఘడియలు మాత్రం అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కులదేవతని ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. లేదా మాత్రం సాత్విక దేవతల్ని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకబలానికి శని అనుకూలంగా గ్రహం ఉంది కాబట్టి అయినా సరే మాత్రం శనీశ్వరుని మాత్రం తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. నమ్మిన పని సహకారం అయ్యే అవకాశం ఉందండి. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అన్ని వస్త్రాలు మంచిదండి వీరి జాతక బలానికి. ఒక డార్క్ కలర్ మాత్రం బ్లాక్ కానీ లేదా మాత్రం బూడిద రంగు కలర్ వస్త్రం మాత్రం వస్త్రధారణ మంచిది కాదండి వీరి జాతక బలానికి. కానీ వైడూర్యం ధరి ధరించడం, వజ్రం ధరించడం చాలా వరకు మంచిది స్త్రీలైన పురుషులైనా. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీలైతే శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.